Hi friends, welcome to 100 days weight loss challenge day 13 అండి. డే 13 వచ్చేసి మీకు మంచిగా నైట్ రొటీన్, నైట్ షేక్ ఎలా చేసుకోవాలి, మంచిగా ఫైబర్ వేసుకొని నైట్ వర్క్స్ ఎలా తీసుకోవాలి మొత్తం నీట్గా చూపిస్తానండి. మరి అంతకన్నా ముందు ఇవాళ మన ఛానల్ కొత్తగా వచ్చారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కూడా హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి, కస్టమర్ ఐడి కావాలి, దీని డీటెయిల్స్ కావాలంటే ఇక్కడ స్క్రోల్ నెంబర్కి కాల్ చేయండి. నైట్ షేక్ అనేది చాలా మస్ట్ అండ్ should అండి. చాలామంది ఉదయం తీసుకొని నైట్ ఆపేస్తుంటారు. నైట్ ఏంటంటే ఫుడ్ తీసుకోవడం వల్ల ప్రాపర్ స్లీప్ ఉండదు. ప్రాపర్ స్లీప్ ఉండకపోవడం వల్ల కూడా మనం వెయిట్ లాస్ అవ్వమన్నమాట. మంచిగా మీరు నైట్ మార్నింగ్ మీరు బాగా వెయిట్ లాస్ అవ్వాలంటే మాత్రం 2 పూట్ల షేక్ తీసుకోండి. పర్లేదు నేను మెయింటెనెన్స్లో ఉన్నాను అనుకుంటే ఒక పూటకి వెళ్ళిపోండి, బడ్జెట్ లేదు అన్నా ఒక పూటకి వెళ్ళిపోండి. కానీ పర్లేదు కొంచెమన్నా నేను ఎఫెక్ట్ చేయగలను అనుకుంటే 2 పూట్ల షేక్ తీసుకోవడం చాలా బాగుంటుంది. అసలు చాలా బాగా అసలు చేంజెస్ అయితే చాలా డిఫరెన్స్గా మీకు తెలుస్తాయండి. కానీ కొంతమంది ఏం చేస్తున్నారంటే 10 days అలా వాడుతున్నారు. అలా కాదు, మొత్తం 3 months 90 days ఫుల్గా వాడండి, మంచి చేంజెస్ అయితే చూస్తారు. నా నైట్ షేక్ నేను ఎలా ప్రిపేర్ చేసుకుంటానో ఇవాళ మీకు చూపించేస్తున్నాను, చూసేయండి. తర్వాత నైట్ వర్క్స్ కూడా నేను ఎలా కలుపుకుంటానో చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి ఫార్ములా 1 చాక్లెట్ వెనీలా తీసుకుంటానండి. రెండు కాంబినేషన్ చాలా చాలా బాగుంటుందన్నమాట. నేను వెనీలా ఒక 2 స్పూన్స్, చాక్లెట్ 1 స్పూన్ అనమాట. మొత్తం 3 స్పూన్స్ వేసుకుంటాను. తర్వాత ప్రోటీన్ ఒక 2 స్పూన్స్. తర్వాత వచ్చేసి ఫైబర్ అండి. ఫైబర్ కంపల్సరీ ఒక 2 స్పూన్స్ వేసుకుంటాను. నైట్ మీరు ఫైబర్ ఎక్కువ తీసుకోండి, ఇంకా డైజెషన్ బాగా ఇంప్రూవ్ అవుతుంది. మనం పడుకొని ఉంటాం కదా, బాగా ఇంప్రూవ్ అవుతుంది. సేమ్ టైం మోషన్ ప్రాబ్లం ఉంది ఇలాంటి వాళ్ళు కూడా కంపల్సరీ డైలీ 5-6 స్పూన్స్ ఫైబర్ తీసుకోవాలి. అది నైట్ టైం తీసుకోవటం వల్ల ఒక 3 స్పూన్స్ మీకు ఇంకా రిజల్ట్ చాలా అమేజింగ్గా ఉంటుంది అనమాట. మీరు ఒకసారి గమనించండి. షేక్ వేసుకోండి, షేక్లో ఒక 2 స్పూన్లు వేసుకోండి. తర్వాత నేను నైట్ వర్క్స్ కూడా కలుపుతాను. నైట్ వర్క్స్లో 1 స్పూన్ వేస్తాను. నైట్ వర్క్స్లో ఫైబర్ ఏంటి మేడం అంటే, ఫైబర్ మీరు దేంట్లో అయినా మిక్స్ చేసుకోవచ్చు. షేక్లో మిక్స్ చేసుకోవచ్చు, వాటర్లో మిక్స్ చేసుకోవచ్చు, నైట్ వర్క్స్లో మిక్స్ చేసుకోవచ్చు, ఎఫ్రెష్లో తీసుకోవచ్చు. దోశ బ్యాటర్ అంటే మీరు ఒక 2 దోశలు వేసుకుంటున్నారు అనుకోండి, ఆ 2 దోశల్లో ఫైబర్ కలుపుకొని వేసుకోవచ్చు. సేమ్ టైం ఏదైనా సూప్ తాగుతున్నారు అనుకోండి, మంచిగా ఏదైనా సూప్ చేసుకుని తాగుతున్నారు, ఆ సూప్లో వేసుకోవచ్చు. ఇలా వేసుకోవటం వల్ల ఏంటంటే చాలా ఇంప్రూవ్మెంట్ అనేది ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. మీరు ఎవరన్నా ఇప్పుడు దాకా ఫైబర్ వాడకపోతే కంపల్సరీ ఫైబర్ యాడ్ చేసుకోండి. ఫైబర్ మీ బాడీకి చాలా అంటే చాలా అవసరం. ఫైబర్ అంటే ఓన్లీ ఒకే ఒక క్యారెట్ తిని ఫైబర్ అనుకోకండి. మనం హెర్బల్ లైఫ్లో ఉండే ఫైబర్ ఏంటంటే మనకి క్యాలరీస్ ఉండవు, సేమ్ టైం మంచిగా బాడీకి అబ్జర్వ్ అయ్యే ఫైబర్ అనమాట. అన్ని ఫైబర్స్ కూడా బాడీకి అబ్జర్వ్ అవ్వవు. హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్లో ఉండేది ప్రతిదీ కూడా మీకు బాడీకి అబ్జర్వ్ అయ్యేలాగా ఉంటాయి అన్నమాట. కాల్షియం కానీ, మల్టీవిటమిన్ కానీ, షేక్స్ కానీ మనకి ఎటువంటి డెఫిషియన్సీ లేకుండా చేస్తుందన్నమాట. ఇట్లా షేక్ చాలా టేస్టీగా ఉంటుందండి. నేను ఇక్కడ shakemate వేసుకోలేదు, మామూలుగా అయితే 1.5 స్పూన్ shakemate కూడా వేసుకోవాలన్నమాట. నేను ఇంకా మరీ థిక్ అయిపోద్దని దాన్ని అవాయిడ్ చేశాను. కంపల్సరీ మీరు యాడ్ చేసుకోండి. మీకు షేక్ మేట్లో విటమిన్ డి ఉంటుంది. ఎందుకంటే పాల కన్నా వాటర్ షేక్ కన్నా shakemate యాడ్ చేయడం చాలా చాలా మంచిది. నేను అక్కడ బాటిల్ మిస్ అయిపోయింది, సర్లే అని చెప్పేసి వేసేసుకున్నాను అనమాట. ఇలా తీసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. సేమ్ టైం పొట్ట చాలా ఫిల్లింగ్గా అనిపిస్తుంది అనమాట, హాయిగా అనిపిస్తుంది. మీరు పడుకున్న మీకు హెవీగా అనిపించదు, చాలా లైట్గా అనిపిస్తుంది. తర్వాత నైట్ వర్క్స్ ఎలా కలపాలో చూపిస్తాను, చూసేయండి. నైట్ వర్క్స్ ఎవరు తీసుకోవచ్చు అంటే 18 ఏళ్ళు దాటిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు తీసుకోవచ్చు. నైట్ వర్క్స్ ఎందుకు ఉపయోగపడుద్ది అంటే మీ హార్ట్ హెల్త్కి, మీ హార్ట్ హెల్తీగా ఉండడానికి, ఫ్యూచర్లో ఎటువంటి ఇబ్బంది లేకుండా, సేమ్ టైం మీ వెయిట్ లాస్కి కూడా నైట్ వర్క్స్ ఉపయోగపడుద్ది. మీ ప్రతి దానికి, నర్వస్ సిస్టమ్కి ప్రతి దానికి నైట్ వర్క్స్ ఉపయోగపడిద్దండి. నైట్ వర్క్స్ అనేది ఎలా అంటే సర్వరోగ నివారణలాగా అన్నిటికీ పనికి వచ్చిద్ది అనమాట. వెయిట్ లాస్ అవ్వాలన్నా తాగండి, హార్ట్ హెల్త్ కావాలన్నా తాగండి, మీకు ఏదైనా నర్వస్ సిస్టమ్ కానీ దేనికైనా తాగండి. నైట్ వర్క్స్ అమేజింగ్గా పనిచేస్తుంది. 1 స్పూన్ నైట్ వర్క్స్ వేసాను, 1 స్పూన్ ఫైబర్ వేసాను, వాటర్ వేసాను. కంపల్సరీ స్పూన్తో కలుపుకోండి, ఎందుకంటే లాస్ట్లో పుల్లగా ఉంటుందన్నమాట. కాబట్టి కంపల్సరీ స్పూన్తో కలుపుకొని ఒక 2 మినిట్స్ అలా, ఒక 1 మినిట్ అలా కలిపేసుకొని తాగేసేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. నైట్ వర్క్స్ లెమన్ ఫ్లేవర్లో ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ నైట్ వర్క్స్ కావాలి, ఈ షేక్ కావాలి, మీకు హోమ్ డెలివరీ అవ్వాలి అనుకుంటే ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ ఉంటుంది, వాట్సాప్ చేసేయండి. మీకు డైలీ జూమ్ క్లాసెస్ ఉంటాయి, 6 to 7 workouts, 8 to 9 nutrition class, evening helping hands, అన్ని జూమ్ కాల్స్ ఫ్రీగా ఇస్తూ మీకు ఈ ప్రోగ్రామ్ కూడా వస్తుంది. ఈ ప్రోగ్రామ్కి ఒక్కదానికి మీరు మనీ పే చేస్తారు, ఓకేనా? కావాలి అనుకుంటే ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి. బాయ్ బాయ్ అందరికీ.